పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు ఉండాలి ఎందుకు అనుకున్నామంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్గా ఉండాలి వికసిత్ భారత్ లో భాగంగా ఉండాలి అంటే ఈ ఐక్యత చెడగొట్టే పరిస్థితుల్లో నేను లేను ఎవ్వరం కూడా లేవు అలాగే ఇది గత ప్రభుత్వ పాలకులు కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు కనుక ఇలా అలాగే ప్రత్యేకించి రోడ్ల మీదకి వచ్చి బ్యానర్లు పట్టుకొని గొంతుకులు కూసేస్తాం సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి ఇవి నేను సినిమాల నుంచి వచ్చినవాడిని సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి నిజ జీవితంలో నమ్మి మోసపోకండి కాలు కాలు మాల మక్కిలు ఇరకుంట్టు కింద కూర్చోబెడతాం జారా పిచ్చి వేషలు వేయకండి ఎవరు కూడా ఇవి సరదాగా ఉండే విషయాలు కాదు ఇవి శాంతి భద్రతలను ఏమాత్రం క్షీణిస్తే చిన్నపాటిది కూడా సహించం మీకు బలంగా తెలియజేస్తాం ప్రజలందరికీ కూడా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి ఎవరు సరదాగా లేం మేము ఇక్కడ చాలా దెబ్బలు తిని వచ్చాం ఇక్కడ దాకా చాలా దెబ్బలు తిని వచ్చాం ఫైవ్ స్టార్ హోటల్స్లో ఉన్నా కానీ రక్షణ లేని పరిస్థితిలో ఉండేది రోడ్ల మీదకి లాక్కొచ్చి మహిళలను కూడా చేయాలి వీళ్ళు జైల్లో పెట్టిన వ్యక్తులు అవన్నీ తట్టుకొని నిలబడ్డామంటే ఇంకా మేము సంస్కారంగా ఉండాలి విత్ ద కాన్స్టిట్యూషనల్ గైడ్ లైన్స్ విత్ ఇన్ ద ఫ్రేమ్ వర్క్ ఆఫ్ లా ఉండాలి కాబట్టి చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం అనవసరంగా రెచ్చగొట్టకండి ఇవన్నీ ఇలాంటి మాట్లాడి నిన్న తమిళనాడు సభలో కూడా చెప్పాను తమిళ అదేంటంటే సాధు మిరండాలు కాడుకోదంటే సజ్జనుడి కోపం వస్తే అడివి కూడా ఆపలేదనేది అలాగే మాది మంచి ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం మెతక ప్రభుత్వం కాదు ఇది సమర్థవంతమైన ప్రభుత్వం అభివృద్ధి చేసే ప్రభుత్వం కానీ మెతక ప్రభుత్వం కాదు ఇది పిచ్చి వేషాలు వేసే తొక్కి నార తీస్తాం గుర్తు పెట్టుకోండి ఇది సంస్కారం కాకపోయి ఇది సభ కరెక్ట్ కాకపోయినా చెప్తున్నాను ఇది ఎందుకంటే మేము చాలా దెబ్బలు తిని వచ్చాం కాబట్టి మళ్ళీ ప్రజల్లో భయాందోళన చేద్దామని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఏ మాత్రం ఉపేక్షించాం అధికారులకు కూడా మేము అదే అపీల్ చేస్తున్నాం మీరు దయచేసి ఎనీ యాంటీ కాన్స్టిట్యూషనల్ ఎనీ యాంటీ గవర్నమెంట్ ప్లీజ్ కైండ్లీ టేక్ కేర్ అండ్ మేక్ ష్యూర్ యూ ఇంప్లిమెంట్